తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అట్లాగే తెలంగాణ ఉన్నత విద్యాశాఖ కమిషనర్ గారికి అందరికీ జై భీమ్. తెలంగాణ రాష్ట్రంలో మరోసారి అటు బీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత మరోసారి అతిథి అధ్యాపకుల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే అవుతుంది. గడిచిన 5 నెలల నుంచి, అంటే ఏప్రిల్ నెల నుంచి కూడా ఇప్పటి వరకు వేతనాలు అందలేదు. అంటే అతిథి అధ్యాపకులకు సంబంధించినటువంటి వారితోటి పని చేయించుకొని, వెట్టి చాకిరీ ఒకవైపు చేయించుకొని, వారికి సమయానికి వేతనాలు అందించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ప్రభుత్వం ఉందా అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఎన్నికల సమయంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగ భద్రత ఎలాగో ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఈ రెండిట్లో ఏ ఒక్క అంశాన్ని కూడా వాళ్ళు ఇప్పటి వరకు అమలుపరిచినటువంటి దాఖలాలు లేవు. అమలుపరిచే ఉద్దేశం, చిత్తశుద్ధి కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉన్నట్టు అనిపిస్తలేదు. కానీ గ్రాడ్యుయేట్లు అంటే పీజీలు, పిహెచ్డీలు చేసినటువంటి నిరుద్యోగుల్ని ఈరోజు కూలి పనికి పోతే సాయంత్రానికి వెళ్తే కార్మికులకు వేతనాలు ఇస్తారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి కూడా లేదు. అంటే పీజీలు, పిహెచ్డీలు చేసినటువంటి వాళ్లకు ఆ పరిస్థితి కూడా ఇచ్చే వేతనాలు సమయానికి ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఉన్నత విద్యాశాఖలో లేదు. ఎందుకు ఈ రకంగా జరుగుతూ ఉందంటే అసలు తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడమే అత్యంత దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. మరి విద్యాశాఖ మంత్రి లేనప్పుడు దాని మీద సమీక్షలు ఎక్కడ జరుగుతాయి? దానికి సంబంధించినటువంటి పనులు ఎక్కడ జరుగుతాయి? ఈ విద్యా అధ్యాపకులకు సరైనటువంటి వేతనాలు సమయంలో అందుతున్నాయా లేదా అని ఎవరు చూస్తారు? విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందా లేదా అని ఎవరు చూస్తారు? దీని మీద ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధే లేదు. అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు వారికే పట్టింపు లేనప్పుడు విద్యాశాఖ కమిషనర్ గారికి ఇంకెక్కడ పట్టింపు ఉంటుందండి? ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు రారో తెలియదు. విద్యాశాఖ ప్రారంభమై జూన్ అయితే జూలై ఎండింగ్ కల్లా అతిథి అధ్యాపకులు తీసుకున్నారంటే జూన్ జూలైకి సంబంధించినటువంటి 2 నెలలు పేద విద్యార్థులు, ప్రభుత్వ విద్యా సంస్థలు చదివేటువంటి పేద విద్యార్థులకు విద్య అందకుండా పోయినటువంటి పరిస్థితి. అసలు విద్యార్థులకే విద్య గురించి పట్టింపు అంటే వాళ్లకు నాణ్యమైన విద్య అందిద్దామనే ఆలోచన కమిషనర్ కానీ ముఖ్యమంత్రికి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికే లేనప్పుడు ఇంకా వారి తర్వాత స్థాయిలో ఉన్నటువంటి అధికారులకు ఏమాత్రం పట్టింపు ఉంటుంది? ఎక్కడ పట్టింపు ఉంటుంది? ఏమాత్రం కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్న విద్యాశాఖ కమిషనర్ గారు అయితే ఎవరైతే ఉన్నారో దేవసేన గారు, మేడంని మేము చాలా గొప్పగా అనుకున్నాం. చాలా డైనమిక్ కలెక్టర్గా చూసినాం కదా మేము, చూసినప్పుడు చాలా డైనమిక్గా ఉండేవారు. కానీ ఏదైతే ఉన్నత విద్యాశాఖ కమిషనర్గా వచ్చిరో గాడి మొత్తం ఆ వ్యవస్థ మొత్తం గాడిన పడిపోయింది. ఎక్కడ దాని గురించి అసలు అడిగేటువంటి నాదుడే లేడు. ఆ వ్యవస్థని పట్టి.